రక్తహీనత సమస్య ఆయుర్వేద పరిష్కారాలు. మన శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే పోషకాలు కలిగిన ఆహారాలను రోజు తీసుకోవాలి. పోషకాలు లోపిస్తే అనారోగ్య సమస్యలు వస్తాయి. ఒక్కో పోషక పదార్థం లోపం వల్ల భిన్న రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. ఐరన్ లోపిస్తే రక్తహీనత సమస్య వస్తుంది. ఈ సమస్యను పరిష్కరించకపోతే ఇంకొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి. అయితే కేవలం ఐరన్ లోపం వల్లే కాదు, పలు ఇతర కారణాల వల్ల కూడా రక్తహీనత వస్తుంటుంది. గాయాలకు గురైనప్పుడు తీవ్రంగా రక్తస్రావం అవటం, మహిళలకు ఋతు సమయంలో రక్తస్రావం ఎక్కువగా అవటం, పలు రకాల ఇంగ్లీష్ మెడిసిన్లను సుదీర్ఘకాలం పాటు వాడటం వంటి అనేక కారణాల వల్ల రక్తహీనత సమస్య వస్తుంది. దీన్ని తగ్గించుకోకపోతే ఇంకా పలు అనారోగ్య సమస్యలు వస్తాయి. రక్తహీనత వచ్చిన వారి శరీరం, ముఖ్యంగా ముఖం ఉబ్బిపోయి కనిపిస్తుంది. కళ్ళు పసుపచ్చ రంగులోకి మారుతాయి. చర్మం తెల్లగా పాలిపోయినట్లు అవుతుంది. ఊపిరి తీసుకోవటం కష్టంగా ఉంటుంది. కాళ్ళు చేతులు లాగుతాయి. భోజనం చేసిన వెంటనే కడుపు ఉబ్బరంగా ఉంటుంది. రోజు ఉదయాన్నే పూర్తిగా విరోచనం అవదు. మాటి మాటికి మల విసర్జన చేయాల్సి వస్తుంది. తీవ్రంగా నీరసంగా ఉండి ఎప్పుడూ పడుకోవాలని అనిపిస్తుంది. బీపీ తక్కువగా ఉంటుంది. గుండె దడ వచ్చినట్లు ఉంటుంది. ఆకలి ఉండదు. కళ్ళ కింద, పాదాల దగ్గర వాపులు కనిపిస్తాయి. కాలివేళ్ల మధ్య పగుళ్ళు వస్తాయి. చర్మం ఎండిపోయినట్లు అవుతుంది. ఇలా రక్తహీనత సమస్య ఉన్నవారిలో భిన్నమైన లక్షణాలు కనిపిస్తాయి. పైన తెలిపిన లక్షణాలు కనిపిస్తే డాక్టర్ను సంప్రదించి వైద్య పరీక్షలు చేయించుకోవాలి. డాక్టర్ సూచన మేరకు మందులను వాడుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో డాక్టర్లు ఎక్కువగా ఐరన్ ఉండే ట్యాబ్లెట్లతో పాటు మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లను వాడమని సూచిస్తారు. కనుక ఆయా మందులను క్రమం తప్పకుండా వాడాలి. ఇక రక్తహీనత ఉన్నవారు ఐరన్ లోపాన్ని తగ్గించుకునేందుకు ఐరన్ అధికంగా ఉండే ఆహారాలను తీసుకోవాలి. ఒకటి, లోహసవం.
పునర్నవాది మండూరం, హరితకి చూర్ణం, కుమర్యాసవం వంటి ఆయుర్వేద మందులను వైద్యుల పర్యవేక్షణలో వాడుకోవచ్చు. రెండు, రక్తహీనత సమస్య ఉన్నవారు రోజు గోధుమ, శాలిధాన్యం, కందిపప్పు, మజ్జిగ, పాలు త్రాగాలి. మూడు, ధనియాలు వంద గ్రాములు, జీలకర్ర వంద గ్రాములు, వాము యాభై గ్రాములు, కందిపప్పు వంద గ్రాములు, మిరియాలు పది గ్రాములు కలిపి వేయించి పొడి చేసుకొని అన్నంలో మొదటి ముద్దలో తింటుండాలి. దీంతో జీర్ణశక్తి పెరుగుతుంది. మనం తినే ఆహారంలో ఉండే ఐరన్ను శరీరం సరిగ్గా గ్రహిస్తుంది. నాలుగు, శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు, ఆకుపత్రి, రేగు గింజల పప్పు కలిపి మెత్తగా నూరి తేనెతో కలిపి తీసుకుంటే మంచిది. ఐదు, గోంగూర, తోటకూర, పాలకూర వంటి ఆకుకూరలను తీసుకోవడం వల్ల రక్తం పెరగడంతో పాటు రక్తశుద్ధి అవుతుంది. ఆరు, రాత్రి నిద్రకు ఉపక్రమించే ముందు పటిక బెల్లం పొడి కలిపిన పాలు త్రాగటం వల్ల కూడా రక్తం వృద్ధి అవుతుంది. ఏడు, ఒక తులం పసుపు నాలుగు తులాల పెరుగులో కలుపుకొని తింటుంటే రక్తదోషాలన్నీ పోతాయి. ఎనిమిది, ద్రాక్ష, దానిమ్మ, క్యారెట్, బీట్రూటు రసాలను రోజు తాగితే రక్తం వృద్ధి అవుతుంది. తొమ్మిది, చల్లని పదార్థాలు, మసాలాలు, శనగపిండితో చేసిన పదార్థాలను కొంతకాలం మానేయాలి. ఈ విధంగా చేయడం వల్ల శరీరంలో రక్తం పెరుగుతుంది. రక్తహీనత సమస్య నుంచి బయటపడవచ్చు. వైద్యుల పర్యవేక్షణలోనే వాడాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.